హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Yrkitchenandvlogs. ఇవాళ వీడియోలో ఒక మంచి ఈవినింగ్ స్నాక్స్ రెసిపీ అయితే చూసేద్దాము. ఎప్పుడో మధ్యాహ్నం తిన్న 4 మెతుకులు సాయంత్రానికల్లా డైజెస్ట్ అయిపోయి 5వ గంటకల్లా భయంకరంగా ఆకలేస్తూ ఉంటుంది. అలాంటి టైంలో ఇలాంటి దోశలు కనుక ప్రిపేర్ చేసుకుంటే ఈజీగా పని అయిపోవడమే కాకుండా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ నేనైతే దోశ బ్యాటర్ని తీసుకున్నాను. దోశ బ్యాటర్ కానీ ఇడ్లీ బ్యాటర్ కానీ ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోవచ్చు అనమాట. నేనైతే చూస్తున్నారు కదా, పిండిలో కాస్త రాగి పిండిని కూడా మిక్స్ చేశాను, ఒక 2-3 స్పూన్స్ అనమాట. తర్వాత ఇందులో కట్ చేసుకున్న ఆనియన్స్ని వేస్తున్నాను. ఒక 2 ఆనియన్స్ని సన్నగా చాప్ చేసుకుని వేసుకుంటున్నాను. మనం వీటిని ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత ఫాస్ట్గా ఉడికిపోతాయి, పిల్లలు ఏరి పక్కన పెట్టకుండా ఉంటారనమాట. తర్వాత రెడ్ చిల్లీ, గ్రీన్ చిల్లీని కూడా ఇలా సన్నగా చాప్ చేసుకున్నాను. పిల్లలు తినలేని వాళ్ళు అసలు వేసుకోకపోవడమే మంచిదన్నమాట. తర్వాత క్యారెట్ని కూడా ఇలా సన్నగానే గ్రేట్ చేసుకున్నాను. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి, పిల్లలు పక్కన పెట్టకుండా తినేస్తారు. తర్వాత ఇందులో కాస్త ఉప్పు వేస్తున్నాను. ఆల్రెడీ పిండిలో ఉప్పు ఉంటుంది కాబట్టి ఆనియన్ క్యారెట్కి సరిపడా మాత్రమే ఉప్పు వేసాను అనమాట. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టుగా మంచిగా పిండిని అయితే కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ వంట సోడా యూస్ చేయట్లేదు, మీకు కావాలనిపిస్తే వంట సోడా కూడా యూస్ చేసుకోవచ్చు. దోశలు ఇంకాస్త మెతువుగా వస్తాయి అన్నమాట. నేనైతే వేయట్లేదు. ఇలా మొత్తం మిక్స్ చేసి పెట్టుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని తర్వాత ఇలా 2 గంటలు వేసుకున్నాను, కాస్త లావుగా వచ్చేటట్టుగా. ఈవినింగ్ స్నాక్స్ కోసం కాబట్టి అట్టుల్లాగా ప్రిపేర్ చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారనమాట. రెగ్యులర్గా వేసినట్టు దోశల్లాగే వేస్తే నార్మల్గానే కనిపిస్తాయి కాబట్టి బోర్ కొట్టినట్టుగా కనిపిస్తుంది అనమాట. అలా కాకుండా ఇలా కాస్త డిఫరెంట్గా ట్రై చేసి పిల్లలకు పెడితే వెరైటీగా కనిపిస్తాయి కాబట్టి ఇష్టంగా తినేస్తారనమాట. తర్వాత వీటిపైన కాస్త ఆయిల్ని స్ప్రెడ్ చేసుకొని ఇలా మూత పెట్టుకొని మీడియం టు సిమ్ ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఉడికించుకోవాలి. లేదంటే అడుగున మాడిపోయి పైన ఉడకకుండా పచ్చి పచ్చిగా అవుతాయన్నమాట. ఇంకా మనం ఇందులో ఆనియన్స్, క్యారెట్ కూడా వేసాం కాబట్టి అవన్నీ మంచిగా ఉడికి మెల్ట్ అయిపోయినట్టుగా అయిపోవాలంటే సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఉడికిన తర్వాత ఇలా తిరగేసుకున్న తర్వాత మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పై లేయర్ మెత్తగా అయిపోకుండా క్రిస్పీగానే ఉంటుందన్నమాట. అలా కాకుండా మూత పెట్టి ఉడికిస్తే మళ్ళీ ఆవిరి నీళ్ళంతా పై లేయర్ మీద పడిపోయి క్రిస్పీనెస్ లేకుండా సాఫ్ట్గా అయిపోతాయి. అలా కావాలంటే అలాగైనా చేసుకోవచ్చు. ఇలాగే అన్నీ మనకు ఎన్ని కావాలంటే అన్ని దోశల్ని ఇలా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, ఇంకా చాలా సులభంగా చేసుకోవచ్చు. ఇందులో మనం రాగి పిండిని కూడా మిక్స్ చేసాం కాబట్టి పిల్లల హెల్త్కి చాలా మంచిది, చాలా ఆరోగ్యంగా అయితే పెరుగుతారనమాట. ఇందులో క్యారెట్, ఆనియన్ అన్నీ వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.